హనుమంతరావు గారు చేసినవన్నీ చెప్పారు, చేయాల్సినవి కూడా చెప్పారు. ఆయన చెప్పిన దాంట్లో ప్రధానంగా ఒక రహదారి చెప్పారు, యజ్ఞతండ గుర్తుపెట్టుకో, అది కూడా శాంక్షన్ తీసుకో. తర్వాత ఆదినారాయణ గారు 1937 నుంచి చరిత్ర చెప్పారు, అందరు ముఖ్యమంత్రులను తీసుకొచ్చారు. మరి రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడు తెస్తారో ఏంటో చూడాలి. ఆయన గారు ఇళ్ల స్థలాలు ఆ రోజు అడిగారు, ఈరోజు అడిగారు. అది ఇరిగేషన్ ప్లేస్ కాబట్టి కలెక్టర్ గారు లేరు ఈరోజు. శ్రీజ గారు నోట్ చేసుకొని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి రివ్యూ చేసి ఆ స్థలం, ఎందుకంటే ఈ గ్రామం నష్టపోయింది ఆ రోజు డీప్ కట్ వల్ల, బావుల్లో కూడా తాగటానికి నీళ్లు లేని పరిస్థితి ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారితో వస్తే మాకు లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని పెట్టారు. పెడితే అప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ కేవలం నల్గొండ జిల్లాకే పరిమితం, ఖమ్మం జిల్లాలో లేదు అని చెప్పి ఆనాటి పెద్దల ఒప్పందంలో, పెద్ద మనుషుల ఒప్పందంలో రాసి పెట్టారు. కాదు, మా జిల్లాకు కూడా కావాలని చెప్పి మోటాపురం దగ్గర నుంచి, వెంకటాయపాలెం దగ్గర నుంచి వేంసూరు లిఫ్ట్ ఇరిగేషన్ దాకా సుమారు 15 లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొచ్చి నాగార్జున సాగర్ మొదటి నుంచి చివరి దాకా మనం ఎత్తిపోతల పథకాలు పెట్టుకున్నాం. ఏనుకూరు డీప్ కట్ కానీ, వేంసూరు డీప్ కట్ కానీ, వెంకటాయపాలెం డీప్ కట్ కానీ, మోటాపురం దగ్గర నుంచి మెరక ప్రాంతాలకి నీళ్లు ఇచ్చుకుంటూ. కాకపోతే దయచేసి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ల కింద వరి పొలాలు వేయబాకండి. ఇప్పుడు మీకు మంచి వ్యవసాయం వచ్చింది, పామాయిల్ వేసుకోండి, వక్క వేసుకోండి, జాజి వేసుకోండి, జాజిపత్రి వేసుకోండి. కాబట్టి దయచేసి లిఫ్ట్ ఇరిగేషన్ కింద వరి పంట ఎవరు వేసినా కూడా మీకు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మంచి ఆదాయం వచ్చే పంటలు వేసుకోండి, ఎక్కువ డబ్బులు సంపాదించండి, మీ బిడ్డల్ని కలెక్టర్ గారు చెప్పినట్లుగా మంచిగా చదివించుకోండి. మీరు శాశ్వతంగా పేదరికం నుంచి, కష్టాల నుంచి బయటపడాలి. కాబట్టి చదువు ఒక్కటే మీకు దీనికి మార్గం. మీరు మీ బిడ్డల్ని మంచిగా చదివించుకోండి, వాళ్ళే ఆస్తులు సంపాదిస్తారు, వాళ్ళే డబ్బులు సంపాదిస్తారు, మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు. వాళ్ళు అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా మీకు సంతోషం ఉంటుంది, సంతృప్తి ఉంటుంది. కాబట్టి అత్తమానం పత్తేసా, మిర్చేసా, వరేసా, దానికి ఇట్టబోయింది, దానికి గులాబీ పురుగు వచ్చింది, దీనికి వైరస్ వచ్చింది, దానికి కథ, అవన్నీ ఇబ్బందుల నుంచి తప్పుకునే పంటలు పెంచుకోండి, కోతుల నుంచి బతికించుకోండి, మనుషులు పని లేని వ్యవసాయం చేయండి, డబ్బులు వచ్చే వ్యవసాయం చేయండి. అప్పుడే మీకు సంతోషం ఉంటుంది, సంతృప్తి ఉంటుంది. కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్ల కింద వెంకటాయపాలెమే కాదు, ఎక్కడున్నా కానీ ఆరు తడి పంటలు వేసుకుంటే మీకు ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఆ ఇళ్ల స్థలాలు కూడా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, మన కలెక్టర్ గారు ఈరోజు లేరు, ఆయనతోటి మీటింగ్ పెట్టించి ఆ ఎన్ఎస్పి భూమి ఎట్ట తీసుకోవాలో అవసరమైతే క్యాబినెట్కి కూడా తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేసుకుందామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తుంది. మీకు ఇచ్చినటువంటి పనులు కూడా దగ్గరుండి ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా శాశ్వతంగా 10 కాలాల పాటు మళ్ళీ మీ పిల్లలు నిశ్చింతగా ఆ బిల్డింగ్లో ఉండేటట్టుగా ఉండాలి. డిపార్ట్మెంట్ అధికారులు కానీ, కట్టే కన్స్ట్రక్షన్ ఏజెన్సీ కానీ, ఆ డిపార్ట్మెంట్ ఈడబ్ల్యూఎస్ కానీ, ఇంతకుముందు కట్టినవన్నీ కూడా నేను మంత్రి అయి కట్టినవన్నీ మళ్ళీ నేనే కూలగొట్టి మళ్ళీ కొత్తవి కట్టాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మళ్ళీ ఆ పద్ధతులు రాకుండా శాశ్వతంగా ఉండేటట్టుగా మీకు 3 కోట్లు ఇచ్చాం కాబట్టి పటిష్టంగా పకడ్బందీగా కార్పొరేట్ హోటల్ ఎట్టుంటుందో మన హాస్టల్ అట్లుండాలి. కాబట్టి దయచేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ బీసీ వెల్ఫేర్ కానీ దగ్గరుండి చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ గ్రామానికి నాకు 43 సంవత్సరాల అనుబంధం ఉంది. నేను బసవనారాయణ గారి ద్వారాగానే రాజకీయ పార్టీ సభ్యత్వం తీసుకున్నా. కాబట్టి ఈ విలేజ్కి సంగతి అటు చరిత్ర గొప్పగా ఉంది, ఇటు చరిత్ర ఇంకొక చరిత్ర కూడా గొప్ప చరిత్రే ఉంది. ఇది వి వెంకటాయపాలెం ఖమ్మం జిల్లాలోనే పేరెన్నిక గ్రామం. ఇందాక ఆదినారాయణ గారు చెప్పిన చరిత్ర అంతా గుర్తుపెట్టుకొని కలెక్టర్ గారు చెప్పినట్లుగా అంతకంటే మంచి చరిత్రను సృష్టించేదానికి మీరందరూ పాటుపడాలని, కష్టపడాలని, దానికి సహాయ సహకారిగా మీ మనిషిగా నేను ఉంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం. Thank you.